Kashyapa ఛానల్కి స్వాగతం. ఈ రోజున మనం బాదామి దగ్గరలో ఉన్నటువంటి పత్తడకాలకు రావడం జరిగింది. ఇక్కడ మనకు కొన్ని హిందూ దేవాలయాలు, ఒక జైన దేవాలయం కారణం వస్తుంది. ఆ చాళుక్యుల కాలం నాటి యొక్క గొప్పనైనటువంటి నిర్మాణాలను, వాటి కట్టడాలకు సంబంధించిన వివరాలను, విశేషాలను గురించి తెలుసుకుందాం రండి.
ఇక్కడ మనకు బోర్డు కనబడుతుంది కాశీ విశ్వేశ్వర టెంపుల్ అని. ఇంతకు పూర్వమే పత్తడకాలకు సంబంధించినటువంటి కొన్ని దేవాలయాల వివరాలతో కూడినటువంటి ఒక వీడియో చేయడం జరిగింది. చూడని వారు ఎవరైనా ఉన్నట్లయితే కనుక డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, ఒకసారి చూడండి. ఇక్కడ కాశీ విశ్వేశ్వర ఆలయం ఏదైతే ఉందో ఇది పత్తడకాల్ ఆలయాల సమూహం లోపల ఒక అద్భుతమైనటువంటి ఆలయంగా మనం చెప్పవచ్చు. ఇప్పుడు మనం ఆలయ లోపల భాగానికి పోతున్నాము. ఈ ఆలయ లోపల భాగం లోపల చతురస్రాకార గర్భగృహ కనబడుతుంది. చూడండి ఎట్లా ఉందో. చతురస్రాకారంలో ఉన్నటువంటి శివలింగం చాలా చక్కగా ఉంటుంది. ఇక ఈ ఆలయం లోపల ఉన్నటువంటి విగ్రహాలు కూడా చిత్ర విచిత్రమైనటువంటి విగ్రహాలను ఇక్కడ మనం చూడవచ్చు. ఒక్కసారి చూడగానే గుర్తుపడడానికి వీల్లేనటువంటి అనేక విగ్రహాలు ఇక్కడ మనకు కానరావడం జరుగుతుంది. ముందుగా గర్భాలయంలో ఉన్నటువంటి చతురస్రాకారంలో ఉన్నటువంటి మండపంతో ఉన్నటువంటి శివుణ్ణి చూసాము.
Kashi Vishweshwara temple.
ఈ శివలింగంని చూడండి, ఎంత ఎత్తు లోపల వీళ్ళు అంత అద్భుతంగా నిర్మించడము అనేటువంటిది జరిగింది. వీటిలన్నింటినీ కూడా చాలా చక్కగా చెక్కడం అనేది జరిగింది. ఆ ఏనుగుల యొక్క ముఖాలు కానీ, అక్కడ కనబడుతున్నటువంటి విగ్రహాలు కానీ, ఇవన్నీ కూడా చూపులను విశేషంగా ఆకర్షిస్తాయి అని చెప్పి చెప్పడం లోపల ఏమాత్రం కూడా సందేహం లేదు. ఈ ఆలయం మొత్తం కూడా స్తంభాలు నిండున్న ప్రతి స్తంభం పైన కూడా ఏదో ఒక అద్భుతమైనటువంటి విగ్రహం మనకు కనబడే తీరుతుంది. చూడండి ఎట్లా ఉన్నాయో, చాలా చక్కనైనటువంటి విగ్రహాలు. అట్లానే ఇక్కడ ఉన్నటువంటి ఈ స్తంభాల యొక్క పైన చెక్కబడినటువంటి నగిషీలు కూడా అద్భుతం. ఇంకా అన్నిటికన్నా కూడా ఈ ఆలయానికి ఎదురుగా ఉన్నటువంటి మండపంలో ఉన్నటువంటి నందీశ్వరుడు జీవకళ ఉట్టిపడుతుందా అన్న చందాన మనకి ఇక్కడ దర్శనమివ్వటము అనేటువంటిది జరుగుతుంది. ఈ నందీశ్వరుడికి వెనక భాగం లోపల చిన్న టెంపుల్లా ఉంది. దానిలో కూడా ఒక శివుడి యొక్క శివలింగం కనబడుతుంది. ఇక్కడ నుంచి మనం చూస్తుంటే ముందుగా ఈ యొక్క నందీశ్వరుడి విగ్రహం, తర్వాత కాశీ విశ్వేశ్వర టెంపుల్ యొక్క ఆర్కిటెక్చర్ అంతా కూడా చాలా చక్కగా చాలా అద్భుతంగా మనకి ఇక్కడ దర్శనమివ్వటము అనేటువంటిది జరిగింది. ఇక పక్కనే మల్లికార్జున స్వామి టెంపుల్ మనకు కనవస్తుంది. ఈ పత్తడకాల్ ఆలయాల సమూహం లోపల అతిపెద్దమైనటువంటి ఆలయాల లోపల ఈ మల్లికార్జున స్వామి ఆలయం కూడా ఒకటి అని మనం చెప్పవచ్చు. చూడండి ఎట్లా కనబడుతుందో, పెద్దనైనటువంటి వేదిక. ఆ వేదిక పైన నల్లనైనటువంటి రాతితోటి చెక్కబడినటువంటి చక్కనైనటువంటి నందీశ్వరుడి విగ్రహం. అది ముష్కరుల యొక్క దాడుల లోపల ఛిద్రమైపోయినప్పటికీ కూడా ఆనాటి యొక్క వైభవాన్ని ఇంకా మన కళ్ళ ముందుకు తెస్తుందా అన్న చందాన చాలా చక్కగా ఈ నందీశ్వరుడు యొక్క విగ్రహం మనకు కనబడుతుంది. ఎదురుగా అద్భుతమైనటువంటి పెద్దనైనటువంటి మల్లికార్జున స్వామి వారి యొక్క ఆలయం కూడా మనకి ఇక్కడ కానరావడం జరుగుతున్నది. కనబడుతుంది కదా, చూడండి ఎట్లా కనబడుతున్నదో. ఇదంతా కూడా పెద్దనైనటువంటి వేదికగా కనబడుతుంది. దానికి ఎదురుగా స్వామివారి యొక్క ఆలయం. ఇక్కడి నుంచి చూసినట్లయితే కనుక మరలా మనకు చాలా చక్కగా పెద్దనైనటువంటి ఆలయం మనకు దర్శనం అవడం జరుగుతుంది. ఒకసారి ఆలయం లోపలికి వెళదాము. అటు ఇటు కూడా ద్వారపాలకులు మనకు కాన వస్తున్నారు. చూడండి, ఎంతో లోపలికి ఎన్నో తలుపులు దాటుకొని వెళ్ళిన సందాన చాలా లోపలికి వెళితే మనకు గర్భాలయంలో ఉన్నటువంటి శివలింగం కనబడుతుంది. ఇక్కడ వెలుతురు కోసం పైన చేయబడినటువంటి ఏర్పాటు చాలా చక్కగా అనిపిస్తుంది. లైట్లు ఉన్నా లేకపోయినా కూడా పైన ఉన్నటువంటి సహజంగా వచ్చేటువంటి వెలుతురుతోటి లోపల ఆలయాన్ని మనం చక్కగా చూడవచ్చు. చూడండి, పైన పెద్ద పెద్దనైనటువంటి ఏనుగుల యొక్క తలలు ఏవైతే ఉన్నాయో ఆ ఏనుగుల యొక్క తలలు మనకి ఇక్కడ కనబడుతున్నాయి. అటు ఇటు రెండు వైపులా కూడా. ఇక లెఫ్ట్ వైపు చూడండి, మొత్తం కూడా అనేకమైనటువంటి ఇది ఈ ఆలయం మొత్తం కూడా అనేక స్తంభాలతోటి నిర్మించబడింది. మనం చూసాం స్టార్టింగ్ నుంచి గర్భాలయం వరకు అనేకమైనటువంటి స్తంభాలు మనకి ఇక్కడ కానరావడం జరుగుతున్నది. ఇక్కడ చూడండి, ఈ విగ్రహాలు చూడండి ఎంత బాగున్నాయో. పైన చెక్కబడినటువంటి విగ్రహాలు, బహుశా అది పార్వతీ పరమేశ్వరుల యొక్క విగ్రహంలా అనిపిస్తున్నది పైన చెక్కబడినటువంటిది. కింద అనేకమైనటువంటి చిన్న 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 చిన్నమైనటువంటి విగ్రహాలు. ఇక్కడ చక్కనైనటువంటి శిల్పకళ సౌందర్యంతో ఈ మల్లికార్జున స్వామి ఆలయం చూపులను విశేషంగా ఆకర్షిస్తుంది అని చెప్పి చెప్పవచ్చు. ఈ ఆలయం లోపల ఉన్నటువంటి ప్రతి స్తంభం పైన కూడా ఏదో ఒక విధమైనటువంటి నగిషీ రూపంలోనూ, విగ్రహ రూపంలోనూ, లేక డిజైన్ల రూపంలోనూ ఏదో ఒక రూపం లోపల చాలా చక్కనైనటువంటి విగ్రహ సముదాయాలు లేదా డిజైన్లు మనకు కానరావటము అనేటువంటిది జరుగుతుంది. ఏ స్తంభాన్ని కూడా వీళ్ళు వదిలిపెట్టకుండా చాలా చక్కనైనటువంటి నిర్మాణాన్ని వీళ్ళు చేయటము అనేటువంటిది జరిగింది. ఇక లోపల గర్భాలయం లోపల పరమశివుని యొక్క శివలింగం ఏదైతే ఉందో ఈ శివలింగం మనకి ఇక్కడ దర్శనం అవడం జరుగుతుంది. లోపల వైపున కూడా అనేకమైనటువంటి విగ్రహాల సముదాయాలు కనబడుతున్నాయి. లోపల ఎక్కడా కూడా లైట్లు లేవు. అందువల్ల ఉన్నంత వెలుగులోనే దీన్ని క్యాప్చర్ చేయడానికి ప్రయత్నించడం అనేటువంటిది జరిగింది.
బయట వైపుకి వస్తున్న కొద్దీ మరలా పైన ఉన్నటువంటి ఆ ఏర్పాట్ల వల్ల వెలుతురు బాగా వచ్చింది. వెలుతురు ఉన్న చోట మనం స్పష్టంగా చూడగలిగాము. వెలుతురు లేని చోట ఉన్నంతలోనే దాన్ని క్యాప్చర్ చేయడానికి ప్రయత్నం చేయడం అనేటువంటిది జరిగింది. చూడండి, ఈ ఆలయం చుట్టూరా చూస్తున్నప్పుడు ఈ ఆలయం గోడల పైన ఉన్నటువంటి అనేకమైనటువంటి విగ్రహాలు, కింద వైపున కూడా అనేకమైనటువంటి ఏనుగులు, గుర్రాలు, ఈ యొక్క స్తంభాల యొక్క నిర్మాణం, ఈ ఆలయం గోడలపైన చెక్కబడినటువంటి అనేకమైనటువంటి శిల్పాలు, ఇవన్నీ కూడా చూపరులను మంత్రముగ్ధులను చేస్తాయి అని చెప్పి చెప్పవచ్చు. చాలా చక్కనైనటువంటి నిర్మాణం ఇది. దూరం నుంచి చూసినట్లయితే కనుక ఓ పెద్దనైనటువంటి కోటలా కనబడుతుంది ఈ ఆలయం. మల్లికార్జున స్వామి ఆలయం చాలా పెద్దగా అనిపిస్తుంది. ఈ ఆలయం దగ్గరకు వచ్చిన కొద్దీ ఈ ఆలయం యొక్క నిర్మాణం కానీ, ఈ ఆలయం బయట నుంచి చూస్తున్నప్పుడు కలిగేటువంటి అనుభూతి కానీ వర్ణనాతీతము అని చెప్పి చెప్పవచ్చు. చాలా చక్కగా అనిపించింది ఈ ఆలయ నిర్మాణం మాత్రం. దీనికి తోడు ఎదురుగా ఉన్నటువంటి ప్రాంతం మొత్తం కూడా పచ్చనైనటువంటి గడ్డితోటి, చక్కనైనటువంటి చెట్లతోటి ఉండటంతో ఈ వాతావరణం మరింత ఆహ్లాదకరంగా అనిపించింది. ఈ ముఖ్యంగా ఈ ఆలయం చుట్టూరా కూడా ప్రదక్షిణ చేసేటప్పుడు సమయం లోపల ఈ ఆలయం గోడలపైన చెక్కబడినటువంటి విగ్రహాలు, పక్కనే కనబడేటువంటి ఇందా మనం చెప్పుకున్నటువంటి కాశీ విశ్వేశ్వర ఆలయం, ఇవన్నీ కూడా చాలా చక్కగా అనిపించాయి. ఈ పత్తడకాల్ లోపల యునెస్కో గుర్తింపు పొందినటువంటి ఆలయ సమూహాల లోపల ఇవి మనం కాశీ విశ్వేశ్వర ఆలయం చూసి పక్కనే ఉన్నటువంటి మల్లికార్జున స్వామి వారి ఆలయం ఏదైతే ఉందో ఈ ఆలయాన్ని చూసుకుంటూ ముందుకు వస్తూ ఉన్నాము. అక్కడి నుంచి కొంచెం ముందుకు వచ్చాం.
మనం PATTADKAL ఉన్నటువంటి విరూపాక్ష ఆలయానికి వచ్చాం. ఇక్కడ అత్యంత పెద్దదైనటువంటి నంది, అట్లానే ఎదురుగా అద్భుతమైనటువంటి విరూపాక్ష ఆలయం మనకు కానరావడం అనేది జరుగుతుంది. ఈ ఆలయ యొక్క వివరాలను, విశేషాల గురించి తెలుసుకుందాం రండి.
ఇక ఈ విరూపాక్ష దేవాలయం వచ్చేసరికి ఎనిమిదో శతాబ్దం లోపల నిర్మించబడినటువంటి ఆలయంగా ఇది మనకు తెలుస్తూ ఉంది. ఈ ఆలయాన్ని వచ్చేసరికి లోకమహాదేవి రాణి ఈ యొక్క ఆలయాన్ని నిర్మించారు అని చెప్పి మనకు చారిత్రక ఆధారాల వల్ల తెలుస్తుంది. పల్లవుల పైన తన భర్త విక్రమాదిత్య విజయానికి చిహ్నంగా ఈ ఆలయాన్ని నిర్మించి ఆయనకి దీన్ని ఇవ్వడం జరిగింది అని చెప్పి మనకి ఇక్కడ ఉన్నటువంటి ఆధారాల వల్ల తెలుస్తుంది. నిజంగా ఈ ఆలయం అత్యద్భుతంగా అనిపిస్తుంది. పెద్దనైనటువంటి ఆలయం ఇది కూడా మల్లికార్జున స్వామి ఆలయం లాగానే ఈ ఆలయం కూడా చాలా పెద్దగా కనబడుతుంది. దీనికి ఎదురుగానే పెద్దనైనటువంటి నంది మండపాన్ని కూడా మనం చూడవచ్చు. సరే, ఈ ఆలయాన్ని మొత్తం చూసే లోపల బయట వైపున ఒక చిన్న ద్వారం కనబడుతున్నది. ఇగో ఇక్కడ విరూపాక్ష ఆలయానికి సంబంధించినటువంటి వివరాలు మనకు బోర్డు కనబడుతున్నాయి. ఇది నంది మండపం. వీటన్నిటిని ఒకసారి బయట ఉన్నటువంటి ఆ ఆలయం ఏదైతే ఉందో ఆలయాన్ని చూసొచ్చి వీటి వివరాల గురించి తెలుసుకుందాం. ఈ దూరం నుంచి చూస్తున్నప్పుడు మనకు కనబడేటువంటి విరూపాక్ష స్వామి వారి యొక్క ఆలయం ఇది నంది మండపం. ఇక్కడ మనకు పెద్దనైనటువంటి రాతితో కట్టబడినటువంటి బయటికి వెళ్ళేటువంటి ద్వారం కనబడుతుంది. ఈ ద్వారం గుండా మనం బయటికి వెళుతూ ఉన్నాం. ఇక్కడ బయటకు వచ్చి చూసినప్పుడు అసంపూర్తిగా చెక్కబడినటువంటి పెద్దనైనటువంటి ఏకరాతి నంది విగ్రహం, అట్లానే పెద్దనైనటువంటి రాతి ధ్వజస్తంభం, దీనికి ఎదురుగా మనకు ఆంజనేయ స్వామి వారి యొక్క విగ్రహం కనబడుతుంది. ఆంజనేయ స్వామి వారి విగ్రహం కూడా మామూలుగా ఉన్నటువంటి విగ్రహాల కన్నా కొంచెం భిన్నంగా చాలా చక్కగా అనిపించింది. ఇక్కడ నుంచి చూస్తే విరూపాక్ష స్వామి వారి ఆలయం అద్భుతంగా అనిపిస్తుంది. ఇక ఇక్కడ ప్రధానంగా చెప్పుకోవాల్సినటువంటి అంశం ఏంటయ్యా అంటే ఈ విరూపాక్ష స్వామి ఆలయానికి ఎదురుగా ఉన్నటువంటి నంది మండపంలో కొలువైనటువంటి నందీశ్వరుడు. అత్యంత తక్కువైనటువంటి నంది విగ్రహాలు లోపల ఇది కూడా అరుదైనటువంటి నంది విగ్రహాల్లో ఇది కూడా ఒకటని చెప్పవచ్చు. పెద్దనైనటువంటి నల్లరాతి గ్రానైట్తో చెక్కబడినటువంటి అద్భుతమైనటువంటి ఏకరాతి నంది విగ్రహం ఇది. చాలా చక్కగా అనిపిస్తుంది. నిజం చెప్పాలంటే చాలాసేపు మేము కనురెప్ప వేయకుండా ఆ నందిని అట్లా చూస్తూ ఉండిపోయాం. అంత అద్భుతంగా అనిపించింది ఆ విగ్రహం. చాలా పెద్దనైనటువంటి విగ్రహం ఇది. ఇది కరెక్ట్గా విరూపాక్ష స్వామి వారి ఆలయానికి ఎదురుగా మనకు దర్శనం అవ్వడం జరిగింది. ఒకసారి విరూపాక్ష స్వామి వారి ఆలయం లోపలికి వెళదాం. ఇప్పుడు మనం విరూపాక్ష స్వామి వారి ఆలయం లోపల భాగంలోకి వెళ్తున్నాం. చూడండి ఎంత పొడుగ్గా ఉందో. లోపలికి వెళ్తే విరూపాక్ష స్వామి వారి గర్భాలయం కనబడుతుంది. గర్భాలయం లోపల స్వామివారి శివలింగం చాలా చక్కగా మనకు దర్శనం ఇవ్వటం అనేటువంటిది జరిగింది. ప్రారంభ లోపల దీన్ని లోకేశ్వరదేవి ఆలయం అని పిలిచేవారట. మొత్తం మీద ఈ PATTADKALలో ఉన్నటువంటి ఈ ఆలయాల సమూహాలను చూడడం ఒక దివ్య అనుభూతి అని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. చూశారు కదమ్మా ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.